హాయ్ అండి, ఈరోజు వీడియోలో నేను కారం రవ్వ దోశ రెసిపీని చూపించబోతున్నానండి. సో వెరైటీగా కారం రవ్వ దోశను వీడియోలో నేను ఎలా అనేది మీకు చాలా సింపుల్గా చూపించబోతున్నాను. సో చాలా అంటే చాలా టేస్ట్గా ఉంటుందండి. సో ఈ రెసిపీ కాస్తంత భిన్నంగా నేను ప్రిపరేషన్ చేసి చూపించబోతున్నానండి. సో ఎప్పుడు ఒకేలా కాకుండా దోశలను ఇలా వెరైటీగా ప్రిపరేషన్ చేసుకుంటే చాలా బాగుంటుంది కదా. సో అయితే వీడియోలోకి వెళ్ళిపోదామా? ముందుగా నేను మిక్సీ జార్లో ఒక ఏడు వరకు ఎండుమిర్చి, అలాగే ఉల్లిపాయలని ఒక మూడు కట్ చేసి వేసుకుంటున్నాను. టమాటో కూడా ఒక రెండు కట్ చేసి వేసుకొని ఆరు ఏడు వెల్లుల్లి రెమ్మలను వేసుకొని చక్కగా పేస్ట్ చేసుకొని పక్కన పెట్టుకున్నాక ఒక బ్యాండీలో రెండు టేబుల్ స్పూన్ అంత ఆయిల్, ఒక టీ స్పూన్ అంత ఆవాలు, ఒక టీ స్పూన్ అంత జీలకర్ర వేసుకొని ఒక రెమ్మ కరివేపాకు వేసుకొని చక్కగా చిటపట్లాడిన తర్వాత సో కారం పేస్ట్ని ఇలా వేసుకొని కాస్తంత వాటర్ యాడ్ చేసుకుంటున్నాను. ఆ తర్వాత రుచికి సరిపడా ఉప్పు వేసుకొని చక్కగా ఇలా కలుపుకుంటున్నానండి. సో ఇదంతా కాస్తంత దగ్గర అయ్యే వరకు ఒక మూడు నిమిషాల వరకు కుక్ చేసుకుంటున్నానండి. సో ఈ కారం రవ్వ దోశలు మార్నింగ్ బ్రేక్ఫాస్ట్కి చాలా బాగుంటుందండి. అంతేకాదు నైట్ డిన్నర్కి కానీ లంచ్ బాక్స్ రెసిపీకి కూడా సూపర్గా ఉంటుంది. సో తప్పకుండా ఈ రెసిపీ మీరు ట్రై చేస్తారు కదా. సో నేను ఆ తర్వాత ఒక ఇంచ్ అంతా చింతపండు వేసుకొని చక్కగా ఇలా కలుపుకుంటున్నాను. సిదం దగ్గరగా అయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకుంటున్నాను. మిక్సీ జార్లో ఒక కప్ అంతా సూజీ రవ్వ వేసుకొని చక్కగా గ్రైండ్ చేసుకొని బౌల్లో వేసుకున్నాక పావు కప్పు అంతా గోధుమ పిండి, అలాగే రుచికి సరిపడా ఉప్పు వేసుకొని ఒక కప్పు అంతా పెరుగు వేసుకొని ఒక కప్పు వాటర్ యాడ్ చేసుకొని సో ఉండలేకుండా చక్కగా నేను మిక్స్ చేసుకుంటున్నానండి. సో ఇది చాలా ఈజీగా మనం ప్రిపరేషన్ చేసుకోవచ్చండి. సో టేస్ట్ కూడా సూపర్గా ఉంటుంది. సో ఇప్పుడు నేను మొత్తం కలుపుకున్నాను కదా, అందులో పావు స్పూన్ అంతా బేకింగ్ సోడా వేసుకొని కాస్తంత వాటర్ యాడ్ చేసుకుంటున్నాను. అది కూడా ఒక పావు కప్ అంత వాటర్ అయితే సరిపోతుంది. చక్కగా ఇలా బాగా మిక్స్ చేసుకుంటున్నానండి. సో ఇలా బాగా మిక్స్ చేసుకున్న తర్వాత మీకు చూపిస్తున్నాను చూడండి, కన్సిస్టెన్సీ అంతా బ్యాటర్ ఈ విధంగా ఉండాలండి. సో ఈ విధంగా ఉంటే మనకు దోశలు అనేవి చాలా బాగా వస్తాయండి. సో ఇప్పుడు బ్యాటర్ అనేది రెడీ అయిపోయింది కదా. ఇప్పుడు నేను స్టవ్ మీద ప్యాన్ పెట్టుకొని బాగా వేడెక్కిన తర్వాత చక్కగా నేను ఈ రవ్వ దోశలను వేసేసుకుంటున్నాను. సో ఇప్పుడు కాస్తంత డ్రై అయిన తర్వాత దోశ అందులోకి నేను ఒక టీ స్పూన్ అంతా ఆయిల్ అనేది వేసుకుంటున్నానండి. ఇలా మొత్తం స్ప్రెడ్ చేసుకుంటున్నాను. సో ఆ తర్వాత నేను పక్కన పెట్టుకున్న కారం పేస్ట్ని వేసుకుంటున్నానండి. చక్కగా వేసుకొని ఇలా స్ప్రెడ్ చేసుకుంటున్నాను. సో మొత్తం దోశ అంతా ఇలా స్ప్రెడ్ చేసుకుంటున్నానండి. సో దోశలను ఇలాగా చక్కగా కారం దోశతో స్ప్రెడ్ చేసుకొని మనము తింటే చాలా టేస్ట్గా ఉంటుందండి. దోశకి మరింత టేస్ట్ వస్తుందన్నమాట. సో మొత్తం అంతా నేను ఇలా స్ప్రెడ్ చేసేసుకున్నాను కదా. సో ఇప్పుడు మీకు చూపిస్తున్నాను చూడండి, ఈ విధంగా ఉన్నప్పుడు మరి కాస్తంత ఆయిల్ అనేది వేసుకుంటున్నాను. కాస్తంత ఆయిల్ వేసుకున్న తర్వాత ఇప్పుడు మనకు దోశ అనేది అయిపోయింది కదా. మీకు నేను తీసి చూపిస్తున్నాను చూడండి.
సో ఇప్పుడు నేను దోశను తీసేసి చక్కగా ఒక ప్లేట్లో సర్వ్ చేసేసుకుంటున్నానండి. సో ఇప్పుడు మనకి వేడివేడి కారం దోశ రెడీ అయిపోయింది కదా. సో ప్లేట్లో అన్నీ సర్వ్ చేసేసుకున్నాను కదా, మీకు చూపిస్తున్నాను చూసారా. సో కారం దోశ సూపర్గా ఉందండి, నాకైతే చాలా బాగా నచ్చింది ఫ్రెండ్స్. మరికెందుకు ఆలస్యం, మరికొన్ని వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి.